అది కాదు, మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే
కాదండి, ఇవన్నీ మేము కౌలులో ఉన్నాం.
40 రోజుల్లో జరగాల్సిన ప్రక్రియ 3 రోజులకే సడన్ గా వాతావరణంలో మార్పుల వలన అందరూ హడావుడిగా ఇబ్బంది పడ్డారు. కొంచెం లోపాలు ఉన్నాయి, కానీ నేను మీకు మాట ఇస్తున్నాను, ఇది ప్రతి గింజ కొంటాను, ఇబ్బంది లేదు. మీరు సాయంత్రానికల్లా ఇంకొంచెం ఆరబెట్టి గోతాలు పంపిస్తాను, గోతాలు పంపిస్తాను, గోతాలు పంపిస్తాను, గోతాలు పంపిస్తాను. 1725 రూపాయలకి ప్రభుత్వం మీ దగ్గర కొనుగోలు చేస్తుంది, ఇబ్బంది లేదు. నేను మీకు మాట ఇస్తున్నాను, సరేనా? దళారికి ఇవ్వబాకండి, మీరు దళారికి ఇవ్వబాకండి, లేదా దళారికి ఇవ్వబాకండి. ప్రభుత్వం మేము తీసుకుంది. ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ప్రసాద్ గారికి మీరు చెప్పండి, ఎవరైనా ఫోన్ చేసి చెప్పండి, ఇబ్బంది ఏం లేదు, సరేనా? మీరు కూడా మొత్తం
5 ఎకరాలు, 4 ఎకరాలు.
5 ఎకరాలే తల్లి.
బాగా చెప్పావు,
5 ఎకరాలు బాబు, మేము కల్లా వ్యవసాయం పనిలో ఉంది 10 ఏళ్ళ మట్టి.
బాగా చెప్పావు నువ్వు, నీకు కరెక్ట్ లెక్క తెలుసు నీకు.
5 ఎకరాలు దుడ్డు పని చేస్తాం.
అవును,
మమ్మల్ని బాగా
మీకోసమే కదమ్మా, కోటాలు కాదు.
నేను వచ్చాక మీ అమ్మ చూడమంటే
ఎమ్మెల్యే గారు మీరేనా?
ఈయన ఒక రైతు అండి.
మీకోసమే వచ్చాం కదా, అవునా? 1725 రూపాయలకి మేము కొనుక్కుంటాం ప్రభుత్వం నుంచి, ఇబ్బంది లేదు. మీరు కొంచెం ఓపికగా సాయంత్రం వరకు మీ వివరాలన్నీ ఇవ్వండి, ఇంకొంచెం ఆరబోసేయండి. ఖచ్చితంగా ఇవాళ లారీలు గోతాలు ఉన్నాయా మీ దగ్గర? గోతాలు కూడా పంపిస్తాం.
మా ఆర్బీకేలో ఉండి సార్, రెడీగా ఉంది సార్.
ఉన్నాయా?
ఉండి ఆర్బీకేలో ఉంది.
ఇవ్వండి, పికప్ చేయించండి, పికప్ చేయించండి. మీ పేరు నమోదు చేయండి, మీ పేరు కూడా నమోదు చేయమ్మా. దయచేసి దళాలకు ఇవ్వబాకండి, సరేనా? మేము తీసుకుంటాం, ఇబ్బంది లేదు ప్రభుత్వం నుంచి.
ఏది మోత్కూరు వేరే కృష్ణవేడి
మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఎమ్మెల్యే గారికి ఒకసారి చేయండి, సరేనా? ఎవరు రండి రండి, రా రా పెద్దనా.
ఈ పెద్ద ఆయన అండి.
ఎలా ఉన్నారు? నమస్కారం.
బాబు ఎలాగ
మోత్కూరు మాధవరావు.
బాగున్నారా? మీకోసం వచ్చాం, సరేనా? రైతులందరూ సంతోషంగా ఉండాలి, ఇబ్బంది లేకుండా.
అదే ఇబ్బంది పెట్టుకోకూడదు.
ఏం పెట్టుకోబాకండి ఇబ్బంది, కొనుగోలు మేము చేస్తాం, బాధ్యత మాది. సాయంత్రం కల్లా తీసుకెళ్తాంలేండి, ఇబ్బంది లేదు. ఏమైంది సార్? ఇంకొంచెం ఆరబెట్ట, అది వేరే వెరైటీ, ఇది బాగుంది కదా. ఒకే రోజులో మీకు పేమెంట్ ఇస్తాం. దళాన్ని ప్రోత్సహించబాకండి, ప్రభుత్వానికి ఇవ్వండి. ఇది అక్కడదా బాగుంది. బాగానే పడ్డాయా? ఎన్ని రోజులు పడింది పేమెంట్ మీకు? మరుసటి రోజే పడింది.
వెంకట గారు, వెంకట గారు.
అవునా?
మీ నాన్నగారు మా నాన్నగారి క్లాస్మేట్.
అవునా?
ఎంత అమ్మారు సరుకు?
4 ఎకరాలు అమ్మామండి. 1740 అంటే బాగా ఎండబెట్టుకున్నాం.
1740. ఎన్ని గంటలు పడింది మీకు?
ఇంకా కూడా ముందు పడుతుంది. రాత్రి నుంచి తెల్లారి బయటకు కూడా పడుతుంది. బాగా ఆ క్యాష్ కూడా బాగా ఇచ్చేస్తున్నారు.
30% మీరు ఎలవ్ చేయమంటున్నారు. వచ్చింది నిన్నేనండి, నిన్నే కోసాం.
నిన్న కోసారా? చాలా బాగుంది.
నిన్న కోసాం. అవి ఇంకా బాగున్నాయండి.
ఈ ఆరు పెట్టేస్తారండి, 3 రోజులు.
ఈ ఆరు పెట్టాం.
అయిపోతుంది, సాయంత్రానికి అయిపోతుంది, ఇబ్బంది లేదు.
అవునండి, 25% మీరు ఇచ్చారు మా గవర్నమెంట్ వాళ్ళు దాన్ని అలౌ చేయటం మా ఇబ్బంది అదండి.
అవును,
మేము ఆర్బీ కేంద్రం ద్వారా ఇవ్వాలండి.
మీరు రైతు సహాయ కేంద్రాలు వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకున్నారా? ఎంత వచ్చింది తేమ శాతం?
25
వాళ్ళు తీసుకోవడం లేదా? తీసుకోండి. ఏమేమి అది?
మేము మిల్లుకి వెళ్ళలేదండి, ఎక్కడ ఆర్బీకే ద్వారా తోలుదామండి.
మిల్లు కాదు, ఆర్బీకే ద్వారా తోలుదామండి.
ఓకే, మీరు రెడీయే కదా?
సార్ రెడీయేనండి.
సాయంత్రం పికప్ చేసుకుంటాం. ఎన్ని ఎకరాలు చెప్పండి?
20 ఎకరాలు సార్, 20 ఎకరాలు సార్.
20 ఎకరాలు. 20 ఎకరాలు సాయంత్రం పికప్ చేసుకుంటాం.
అదే సార్.
ఆడియో గారు, you organize transportation and gunnies అమ్మా, పిక్ it up. వీళ్ళ దగ్గర కూడా తీసేసుకోండి, సాయంత్రం తీసేసుకోండి.
కొమ్మారెడ్డి లీలాకృష్ణయ్య.
20 ఎకరాలు విస్తీర్ణం మొత్తం. మీ అందరి కలిపి 20?
నా ఒక్కరిదే.
మీరు
నేను అబ్బాయి.
షూర్
1262 తీసుకోవట్లేదు సార్. అదే ఉన్నాయి, అదే ఉన్నాయి.
చెప్తా.
ఈ 1224.
1224. దీని గురించి ఏముంది సమస్య? ఒకసారి మనం అక్కడ వెళ్ళే లోపు తెప్పించండి. ఇందాక కూడా ఎవరు అన్నారు కదా.
ఆ రైతు పెద్దడా
ఓకే, don't worry, అవసరం లేదు మనకి. యాక్షన్ తీసుకోవాలంటే ఎంతసేపు? 5 నిమిషాలు. అది వద్దు, కన్విన్స్ చేయాలి వాళ్ళని మనం. మీరు కేసులు బుక్ చేద్దాం అంటే ఎట్లా? అట్లా చేయబాకండి, మాట్లాడదాం, కన్విన్స్ చేద్దాం. ఎందుకు ఎవరు ఆ రైస్ మిల్ ఎందుకు ఒప్పుకోడు? ప్రభుత్వం అని చెప్పినాక ఒప్పుకోకపోవడం ఏంటి అసలు? ప్రసక్తే లేదు. ఇది అక్కడదండి, చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును, అది బాగా ఆరిందండి. అది బాగా ఆరింది.
లేదు, మేము అరేంజ్ చేస్తాం. ఏ రైతు సహాయ కేంద్రం కింద వచ్చింది మీది?
మాజే
అదే సేమ్ అదేనా?
అదే
వచ్చారా?
వచ్చారు, ఉదయం వచ్చారండి.
ఎన్ని రోజులైంది మీరు కటింగ్ చేసి?
నిన్న సాయంత్రం
నిన్న
అది
అది ఒక్కరోజే,
కొంచెం పచ్చిగా ఉందని వేరే పోసామండి.
మీకు సాయంత్రానికల్లా ఆర్డీఓ గారు వెహికల్స్ అరేంజ్ చేస్తారు, గోతాలు కూడా అరేంజ్ చేస్తారు. మీరు అటు పికప్ చేయించేటట్టు చేయండి. రేపు మధ్యాహ్నం 3 లోపు మీ ఖాతాలో డబ్బు జమ అవుతుంది.
సరే సార్.
సరేనా?
డబ్బులు బ్రహ్మాండంగా పడుతున్నాయండి. అసలు వాస్తవంగా 24 అవర్స్ లోపే పడుతుంది.
రేపు మధ్యాహ్నం 3 లోపు. ఇబ్బంది లేదు.
డబ్బు ఇస్తుంది సార్ మనకి.
ఇబ్బంది లేదు. మనం చాలా మందికి 24 గంటల ముందే ప్రతి చోట, కాకపోతే కొంచెం కొంచెం ఇబ్బందులు ఏంటంటే వాస్తవంగా 62 తప్పితే అవును అవును సార్,
అంటే 1262 గురించి కొన్ని సమస్యలు సృష్టించారు. ఇవాళ ఉదయం చాలా క్లియర్ గా నేను టెలికాన్ఫరెన్స్ అందరితో పెట్టాను, రైస్ మిల్లర్లతోటి, మా అధికారులు, అదేవిధంగా కలెక్టర్ గారితో. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ నుంచి ఆ పికప్ అయిపోతుంది, ఇబ్బంది లేదు. ఓకేనా?
అది కూడా అక్కడక్కడే అండి.
ఇంకోటి సార్, మా
1262
ప్రతి
సమస్య సార్.
అవును,
బస్తా కొంటాం. నేను నాకు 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 మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, దయచేసి ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా మీరు మాకు చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వం ఇది కొనుగోలు చేయడానికి కోసం చేస్తున్న ప్రక్రియ. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా ప్రతి బస్తా మేము కొనుగోలు చేస్తాం.
అదిగా సార్, మీరు 1262 రేటు ఎక్కువ కొన్నారండి, క్యాష్ 700 కొన్నారు.
సరేనా?
అందుకని రైతులందరూ 1262.
ఇప్పుడు ఏమంటే మీకు నష్టపోయి మాకు ఇవ్వమని నేను అన్నానండి. మీకు మంచి రేటు వస్తే అక్కడ ఇవ్వండి, ఇబ్బంది లేదు.
నిన్న మండలాఫీసులో మీటింగ్ పెట్టారు.
మీకేమైనా ఇబ్బంది ఉంటే తేమ శాతం విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, మేము ఉన్నాం ప్రభుత్వం నుంచి, మేము కొనుగోలు చేసుకుంటాం, ఇబ్బంది లేదు. చాలా క్లియర్గా చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకే మాట అన్నారు, రైతు కష్టపడకూడదు, ఇబ్బంది పడకూడదు, ఎంత చేయగలంత చేస్తాం. సరేనా?
మిల్లర్స్ దగ్గర ఇంప్లిమెంట్ ఉండలేదు సార్.
చెప్పిద్దాం.
మిల్లర్స్ దగ్గర సార్.
కానీ ఇందాక మీరు చెప్పారు, అది ఎవరు మీరు చెప్తే నేను ఎప్పుడే మాట్లాడతాను.
సార్ నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు డ్రైవర్లు వచ్చి ఏర్పాటు చేయండి సార్.
ఎమ్మెల్యే గారు నిన్న అన్ని మండలాలు కూడా తిరిగి మొత్తం చేయించారండి నిన్న ఎమ్మెల్యే గారు.
తేమ లేకుండా సార్, మిల్లర్లకి మాకు వచ్చే సమస్య ఇదండి. సొసైటీ నుంచి డ్రైవర్లు వచ్చినాయి ఉన్నాం సార్.
కాదు, ఇక్కడ ఒక పెద్ద ప్లాంట్ పెట్టుకుందాం, silos, drying plant silos ఒకటి పెట్టుకుందాం.
అట్లాగే sir,
కేంద్ర ప్రభుత్వం నుంచి గతంలో మనకి అటువంటి అవకాశం ఉన్నా కూడా మూర్ఖంగా వాళ్ళు తెచ్చుకోలేదు.
ఈ తేమ శాతం ఉండదండి
సో ఈ 3-4 జిల్లాల కోసం మనం తెచ్చుకుందాం. చేస్తాను, నేను ఏర్పాటు చేస్తాను తప్పకుండా.
తప్పకుండా.
రాష్ట్ర వ్యాప్తంగా మా కూటమి ప్రభుత్వం రైతులకి అండగా నిలబడాలని భరోసా నింపే విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో అద్భుతమైన కార్యక్రమాలతో ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అనుకోకుండా కొంచెం వాతావరణంలో మార్పులు వచ్చినాయి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఒక అలజడి సృష్టించి కొంతమంది దళాలు, రైస్ మిల్లర్లు రైతుల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నారనే సమాచారంతో క్షేత్రస్థాయిలో మేము అందరం కూడా పర్యటిస్తున్నాం. ఈరోజు కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నియోజకవర్గంలో పెద్దలు మండలి బుద్ధప్రసాద్ గారితో ఈ 3 మండలాల్లో రైతులతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుని, ప్రధానంగా ఇక్కడ తేమ శాతం ఎక్కువ ఉంది అనే ఆలోచన, రెండోది 1262 నంబర్లు ధాన్యం కోసం వాళ్ళు కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఈ రెండు సమస్యలపైన కూడా అధికార యంత్రాంగంతో టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రైస్ మిల్లర్లందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో చివరి గింజ వరకు కొనే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్కడ కూడా కనీస మద్దతు ధర కన్నా తక్కువ కొంటే రేపటి నుంచి కలెక్టర్ గారికి దాని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్ తీసుకునే విధంగా, కేసులు పెట్టే విధంగా మేము ముందుకెళ్తాం. రైతు ఎవరు కూడా మిల్లర్ దగ్గరికి వెళ్లి మాకు అన్యాయం జరిగిందనే భావన వాళ్ళకి కలగకూడదు. 1725 రూపాయలు మంచి క్వాలిటీ అయితే 1740 రూపాయలు చొప్పున కనీస మద్దతు ధరతోటి రాష్ట్ర వ్యాప్తంగా కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, అదేవిధంగా మిల్లర్లకు ఉంటుంది. ఆ పొరపాటు చేయకుండా ఉండడానికి కోసం చిన్న చిన్న గ్యాప్లు ఎక్కడైనా ఉంటే ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానివ్వండి, లేబర్ విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానివ్వండి, అన్ని విధాలుగా పౌర సరఫరాల శాఖ నుంచి మేము అండగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. రెవెన్యూ సిబ్బంది, వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా సమాయుత్తమై ఇక్కడ ఉన్న 6 మండలాల్లో కూడా అవనిగడ్డలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ధాన్యం కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక నేను వివరాలు కూడా చెప్పాను. 24 గంటల లోపు మేము ఇప్పటివరకు ధాన్యం కొనుగోలు చేసిన విషయంలో 24 గంటల లోపు 93% మంది రైతులకి డబ్బులు వాళ్ళ ఖాతాలో పడిపోయినాయి. దాదాపు 2,800 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు మేము చేశాం. కృష్ణా జిల్లాలో ప్రత్యేకంగా 1,24,000 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ మేము ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నేను మీడియా మిత్రుల ద్వారా రైతులకి భరోసా ఇస్తున్నా. ప్రభుత్వం తరఫున ఎక్కడ పొరపాటు లేకుండా ప్రతి రైతుకి మేము అండగా నిలబడతాం. రైతులే రాజుగా మేము భావించి అతను ఎదుర్కొనే సమస్యల్ని తీర్చే విధంగా క్షేత్రస్థాయిలో పర్యటించి మేము న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.